నమస్తే, D24 news కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండలో ఎన్నికల శంఖాన్ని పూరించిన ఉమ్మడి టిడిపి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలతో ప్రచార స్పీడ్ పెంచిన నెహ్రూ కామెంట్స్. రాష్ట్రంలో సీఎం జగన్ మైండ్ గేమ్ ఆడుతున్నాడు. ప్రజలను తప్పుదోవ పట్టించేలా గత ఎన్నికల్లో కోడి కత్తి డ్రామా తెరలేపాడు. ఇప్పుడు మళ్ళీ అదే ఎన్నికల సమయంలో రాయితో కన్నుపై కొట్టించారని దెబ్బ చూపిస్తూ చంద్రబాబు చేయించాడంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసమే డ్రామాలు మొదలుపెట్టారు.
అమ్మాయి ఆ దండలో దీన్ని పెట్టి నొక్కుకుని నేనంటాను దండ గీసిందని కూడా అన్నాను. ఆ దండలో ఈ డ్రైని డై, దాన్ని డై అనాలి, వైలా డై చేసి ఆ డైని ఆ దండకు పెట్టి ఆ దండలో నొక్కుని ఎలాగా దాన్ని తీసి ఈ డ్రామా ఆడుతున్నాడు. ఇమీడియట్ గా వెంటనే పెట్టుకున్నాడు. దండ ఎలాగ తీసాడు, ఇలా ఖర్చు పెట్టుకున్నాడు. చూడండి, ఇది కోడికత్తి డ్రామా. చిన్నాన్నని చంపేస్తే ఎవడో చంపితే అది ఇంట్లో చంపాడు, బయటోడు చంపాడు, భగవంతుడు గారి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి తన సొంత పేపర్లో ప్యాంప్లెట్లో ఫస్ట్ పేజీలో వేసుకున్నాడు. మరి ఆ నారాసురుని రక్త చరిత్రని బయటకు ఎందుకు తీయలేదండి? 4 5 సంవత్సరాల్లోనే తీయొచ్చు కదా. అదే వాస్తవం అయితే కేవలం ఆ రోజు ఎలక్షన్లో సింపతి సంపాదించుకోవడం కోసం కోడికత్తి డ్రామా ఆడాడు, చిన్నాన్న సావును ఉపయోగించుకున్నాడు. ఇవాళ మళ్ళీ కొత్త డ్రామా ప్రారంభించాడు. ఎవడో రాయిస్తున్నాడు, అది రాయిస్తున్నాడు, వీడు గుచ్చుకున్నాడు. ఆ జ్యోతి వైలా ఉంది, ఏముంది ఆ వైలాగా ఏదో ఒక చిన్న ఇది చేయించి ఎలాగనుకుంటే పోయా. అందులో లైట్లు ఆర్పేశారట. ఈ జరిగే ప్రక్రియ లైట్లు ఆర్పేశారు.
లైట్లు ఆర్పేసి చీకట్లో గుద్దుకున్నారు, దెబ్బలేసింది అన్నారు. సరే, అటువంటి దుశ్చర్య ఎవడైనా ఏ దుష్టుడు చేసినా సరే దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా దాన్ని ఖండిస్తాం, మా నాయకుడు కూడా ఖండించాడు. కాకపోతే దాన్ని రాజకీయాల కోసం ఉపయోగించుకోకూడదు. ఎవరో చేసిన దానికి ఇమీడియట్ గా ఏం మొదలుపెట్టారండి బాకారాయులందరూ? చంద్రబాబు నాయుడు గారు చేయించాడు. మరి ఇదే రాళ్ళు చంద్రబాబు నాయుడు మీద వేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేశాడా? మరి బాకారాయులు ఏమైంది ఆ రోజున? కనీసం మర్యాద కోసం అయినా సరే ఒక దాడి జరిగినప్పుడు ఆ దాడిని ఖండించేటటువంటి కనీస బాధ్యత ముఖ్యమంత్రిగా ఉంటది, ప్రజా నాయకులుగా ఆ నాయకులకు ఆ బాకారాయులకు ఉంటది. చంద్రబాబు నాయుడు మీద దాడి జరిగినప్పుడు వ్యంగ్యాస్త్రాలతో మాట్లాడారు తప్పించి ఈవెన్ ముఖ్యమంత్రితో సైతంగా ఎక్కడైనా ఖండించారండి? ఎవరో దుర్మార్గుడు రాయిస్తున్నాడయ్యా, దాన్ని నువ్వు ఎందుకు ఖండించలేదు అంటే నీ పాత్ర ఏంది అందులో? ఇక్కడ మా నాయకుడు చిత్తశుద్ధితో ఉన్నాడు కాబట్టి జరిగిన మరుక్షణం ఖండించాడు. ఇటువంటి దుశ్చర్యలను మనం ఎంకరేజ్ చేయకూడదు, నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అని చెప్పి తన మీద ఎప్పుడైతే మళ్ళీ నేరారోపణలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో అప్పుడు దానికి సమాధానంగా మేమంతా నోరిప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ నేను ఏమంటానంటే కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం మళ్ళీ గతంలో ఎలాగైతే కోడికత్తి డ్రామా ఆడాడో, ఎలాగైతే చిన్నాన హత్యను ఉపయోగించుకున్నాడో అదే రకంగా ఇవాళ కూడా.